మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇప్పుడు అటుకులు తాలింపేస్తున్నా, పొడి పొడి లాంటికి.
ఓకే, snacks లాగా.
ఇవి ఈ అటుకులు చుడవలాగా చేస్తాను నూనె చేస్తా, కానీ నేను ఆయిల్ ఫుడ్ లేకుండా ఇప్పుడు కొంచెం వేసి తాలింపు వేస్తా కరకరలాడేటట్లు.
ఓకే,
ఇప్పుడు ఎట్లా చేస్తానో చూడు.
సో ఇక అన్నీ రెడీ పెట్టుకుంది.
మిరపకాయలు కోసి పెట్టుకున్న, పల్లీలు, పుట్నాలు, కలేమాకు, ఈ అటుకులు. అటుకులు మంచిగా చెరిగి తీసుకొని వచ్చిన.
సన్న అటుకులు ఇవి,
పేపర్ సన్న అటుకులు ఇవి. సన్నవి అంటే అంత పేపర్ అటుకులు కావు, ఇవి దొడ్డ అటుకులే అంటారు.
మీడియం సైజు.
దొడ్డు అని ఇంకా సేపు దొడ్డుకుంటాయి కానీ ఈ మధ్య
అదే ఇంకా లావు ఉంటాయి కానీ ఇది మీడియం సైజు ఉంది.
సన్నం అంటే పేపర్ అటుకులు అంటారు, సన్నం ఉంటాయి ఇంకా. ఇవి చుడవ చేస్తారు కదా, చుడవ చేస్తే ఇంత బొంగుతాయి నూనెలు వేస్తే. నూనెలో ఆయిల్ ఫుడ్ అని ఇప్పుడు వాన పడుతుంది కదా, కరకరలాడతాయి, తిన్నీకి బాగుంటాయి కరకర. నువ్వు ఎన్ని రోజులు ఉన్నా కరకరలు ఉంటాయి ఇవి, మెత్తబడాయి. ఇక నూనెలు చదివింది ఇంకా మెత్తబడుతుంది సల్వకు,
కొంచెం ముక్క వాసన కూడా లేస్తుంది కదా.
ముఖవాసన వస్తుంది. అది అటుకు ఇది ఉంటుంది కదా, నూనె చదివినాక ఉబ్బుతుంది మంచిగా, వేడి వేడి ఉన్నా బాగుంటాయి. చల్లగా అయినాక మెత్తగా నారసాయినట్లు ఉంటుంది అది.
అవును.
ఇక ఇప్పుడు నేను చేసే విధానం ఇప్పుడు నేను చేస్తా చూడు, ఇవి చేస్తే ఇంత కరకరలు ఆడతాయి.
ఓకే,
ఇక ఇది వేడైంది, ఇప్పుడు అటుకులు వేసుకోవాలి. ఇక సన్నటి మంట మీద వేసుకోవాలి ఇవి. ఇప్పుడు ఇట్లా వేసుకున్నాడు ఎందుకంటే ఇవి వేస్తేనే కరకరలు ఆడుతుంటాయి, ఇక మెత్తబడాయి. ఇప్పుడు అట్లా నూనె చేసి చేసుకునే దానికంటే ఇట్లా చేసుకొని డబ్బాలలో పోసి పెట్టుకున్నాం అనుకో, ఒకసారి చేసి పోసుకుంటే మంచిగా తినొచ్చు. అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని గిన్నెలు వేసుకొని ఈ చలికి ఇప్పుడు కారం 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 కావాలి కదా ఏదైనా కానీ. ఇది కూడా ఇక వేడి వేడిగా ఉంటుంది, ఇప్పుడు కరకరలాడుతుంటుంది. చిన్న గిన్నెలు వేసి టీవీ చూసుకుంటే మంచిగా కూర్చొని తినొచ్చు. ఈ వర్షానికి ఎన్ని తిన్నా మళ్ళీ కారం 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 కావాలని ఇలా వేసుకోవాలి అన్నీ. ఇక ఇట్లా చేస్తే ఇక సన్నటి మంట మీద వేసుకుంటాం కదా, ఇట్లా వస్తుంది చూడు, డొప్పల్లాగా వస్తున్నాయా. ఇట్లనే వేసుకోవాలి, మాడిపోకుండా వేసుకోవాలి. సన్నటి మంట, పెద్ద మంట పెడితే ఇవి అడుగు మాడిపోతాయి, మీది ఏమో ఏగాయి. సన్నటి మంట మీద అయితే చిన్న నిదానంగా ఇట్లా కలుపుకుంటా కలుపుకుంటా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుడు అయిపోయింది, ఇవి తీసుకున్నాము. ఇప్పుడు ఇలా ఇదే కడాయిలో నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె పోసినా కదా, మిరపకాయలు వేసుకుందాము.
ఇంకా ఎర్రమిరపకాయలు ఇవి మంచిగా వేగాలి. మంచిగా వేగితేనే మంచిగా ఇవి కడకుంటాయి మిరపకాయలు కరకరలాడినట్లు. ఇవి ముందు ఎందుకు వేస్తున్నా అంటే మనం అటుకులలో కారం వేయం కదా, ఇక ఇవి జర ఎర్రగా వేగినాయి అనుకో ఎర్రమిరపకాయలు వేగితే సలగైనాక కరకరలాడతాయి. అయినాక ఇవి అలా నలిచి అటుకులలో కలుపుకోవాలి. మంచిగా కారం పొడి లేకుండా ఇవే బాగుంటాయి. ఇప్పుడు తీసుకుందాము, ఇవి మంచిగా వేగినాయి. ఈ అటుకుల దాంట్లో వేద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము సన్నము కోసుకొని. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు అవి చిటపట్లు ఆడుతుంటే ఇవి పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు నూనెలే. ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాం ఇలా. కళ్యామాకు ఇలా ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా. మళ్ళీ ఇప్పుడు కళ్యామాకు ఇంట్లో ఎక్కువ కనిపిస్తుంది కదా, అటుకులలో వేసినాక కళ్యామాకే కనిపించదు. అలా అంతా సురుసురు వస్తుంది కలుపుతుంటే బాగుంటుంది కళ్యామాకు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇవి ఎందుకంటే పల్లీలు వేయకముందే ఇవి వేయాలి. కొత్తిమీర కళ్యామాకు వేస్తాం కదా, పల్లీలతో పాటు ఇవి కూడా మంచిగా వేస్తాయి. ఇవి ఆకు కళ్యామాకు అనేది కరకరలాడుతుంటుంది కొత్తిమీర కానీ. ఇదే కూడా పల్లీలు వేగినాక వేసుకున్నాం కదా, వేసుకుంటే అవి పల్లీలు మాడిపోతాయి, ఇవి వేగాయి. అట్లా అని పల్లీలు వేయంగానే ఇవి వేసేసినాము కళ్యామాకు కొత్తిమీర. ఇప్పుడు వీటితో పాటు ఇవి వేసి కలుపుతుంటే అవి వేగుతాయి, ఇవి వేగుతాయి. ఇక కళ్యామాకు ఈ పల్లీలు మంచిగా వేగినాయి, కొత్తిమీర కళ్యామాకు అన్నీ అయినాయి. ఇప్పుడు ఇలా పుట్నాలు వేసుకున్నాము. పుట్నాలు కూడా కరకరలానికి కొంచెంసేపు వేయించుకోవాలి ఇలా. ఇప్పుడు పుట్నాలు కూడా ఇంకా సర్వకు మెత్తగా పడుతుంటాయి. ఇట్లా నూనెలో వేసుకున్నాం అనుకో కరకరలాడుతుంటాయి. కొంచెం ఉప్పు వేసాం ఇందులోనే. ఈ నూనెలో ఉప్పు వేసాం కదా, పల్లీలకు కళ్యామాకు పుట్నాలకు మిరపకాయలకు అన్నిటికి ఉప్పు పడుతుంది. అప్పుడు ఉప్పు ఉప్పు ఉంటాయి కదా, మిరపకాయలు కూడా తినవచ్చు మంచిగా.
ఇలా కొంచెం పసుపు వేసుకుందాము. ఇక పసుపు ఇక ఉప్పు అన్నీ వేసాం కదా, ఇట్లా కలుపుకుంటున్నాము. మంచిగా కలుపుకోవాలి, అన్ని కలిసిన దగ్గర కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసం వేస్తున్నా. ఇలా నిమ్మకాయ రసం వేసినా కదా, ఇది అప్పుడు అగ్గు ఉన్నప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చి కోసి మంచిగా పిండి దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం చక్కెర వేసి మసలు పెడతా. మసలు పెట్టి చల్లగా అయినాక ఇక ఇంట్లో ప్యాకెట్లో వేసి ఫ్రిడ్జ్లో వేస్తే ఇలా ఉంటుంది. ఇక ఖరాబ్ కాదు, సంవత్సరం వస్తుంది మనకు మంచిగా. ఇట్లా ప్యాకెట్ తయారు చేస్తాం, లేకుంటే బాటిలాలే నింపుకుంటాను నేను. ఇప్పుడు కరగాలంటే ఇది ఐస్ అవుతుంది కదా, కొంచెంసేపు బయట పెడితే కరిగిపోతుంది. నీళ్ళ కింద గిట్లన్నా కరిగిపోతుంది. ఇప్పటికోటి ఇట్లా చేసి పెట్టుకోవాలి, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది చూడు నిమ్మకాయ. ఇలా ఏమయ్యదు, కొంచెం ఉప్పు కొంచెం చక్కెర కొంచెమే అలా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు అంటే అప్పుడు పనిచేస్తుంది. ఊరికే మనం మార్కెట్ కోము తెచ్చుకోము కదా, అవి పోయినప్పుడు తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయలు పిండుకోవచ్చు. మనం పోనప్పుడు ఇలాంటివి పనిచేస్తుంది. రసం ఉంటే ఇంట్లో ఉంటే వాన పడుతుంటుంది పోలేము, ఒకవేళ చీకటి అవుతుంది పోలేము, అప్పుడు ఈ రసం వాడుకోవచ్చు. ఈ నిమ్మకాయ రసం కూడా వేసినాం కదా, ఇది మంచిగా అన్నిటి కలిపిన. ఇప్పుడు అటుకులు వేసుకుందాం. ఇప్పుడు అటుకులు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ అటుకులు చేయరు చాలామంది, పేపర్ అటుకులు తెచ్చి ఇట్లా చేసుకుంటారు. కానీ ఈ దొడ్డ అటుకులు కూడా ఇట్లా చేసుకోవచ్చు, బాగుంటాయి. కొంతమంది సుశీలో చేసుకుంటారు అటుకులతోటి, నీళ్ళు నానబెట్టి చేసుకుంటారు ఇవి ఉప్మాలాగా. కానీ ఇట్లా చేసుకుంటే కూడా బాగుంటాయి. అన్నీ ఇక ఇలా వేసి అన్నీ ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. వీటికి ఉప్పు ఈ నిమ్మకాయ రసం అంతా పట్టిన దగ్గర కలుపుకోవాలి, సన్నటి మంట మీద కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిరపకాయలు వేయించినవి ఉన్నాయి కదా, ఇవి ఇలా కారం పొడి వేయద్దు, ఇవి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం చేతితో ఇవి గలగలు ఉంటాయి కదా, ఇట్లా నవ్వాలి.
అలా వేస్తే మిరపకాయలు అట్లా ఉంటాయి కదా, మిరపకాయలు తీసి పక్కకి పెడతారు. ఇక వీళ్ళు వేస్తే ఇప్పుడు ఇంత సన్నమైంది కదా, ఇదేమి ఏరేయనికి రాదు. ఇక కారం కారం ఉప్పు ఉప్పు బాగుంటుంది. కారం పొడి వేస్తే అంత బాగుంటుంది. ఇట్లా మిరపకాయలు ఎర్ర మిరపకాయలు ఫస్ట్ నూనె దేవి ఈ పక్కకు తీసిపెట్టి లాస్ట్కి వేసి కలుపుకోవాలి. ఇలా ఏరేయనికి కూడా రాదు, ఇక అటుకులాలు కలిసిపోతుంది. మిరపకాయలు కూడా వేస్ట్ కావు. మనం తింటారని వేస్తాం కానీ మిరపకాయలు తీసి అనాథం పక్కకి పెడతారు. అవి ఉట్టిగానే పడేసలేదు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఇది వేసినాం కదా మిరపకాయలు, ఇప్పుడు ఇదంతా కలవనికి మంచిగా కలుపుకోవాలి. ఇక నీకు మిరపకాయ ఏరేయనికి అవకాశమే లేదు. పచ్చిమిరపకాయ ఏరేయనికి లేదు, ఎర్ర మిరపకాయలు ఏరేయనికి లేదు. ఇక కలేమాకు అట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా కలిపినా కొద్దిగా సూరవుతుంటుంది. ఇక బాగా ఇప్పుడు మిరపకాయలు వేసినాక కలిపినాం కదా, ఇప్పుడు అయిపోయినాయి, చేసుడు అయిపోయింది, ఇది రెడీ అయిపోయినట్టే atukula chudva. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము, దించుకుందాం. ఇది
సో చూసిరు కదండి, atukula chudva అయితే రెడీ అయిపోయింది సింపుల్గా.
కరకరలాడే మీ చుడవ రెడీ అయిపోయింది. అటుకులతో చేసిన ఇలా చేసుకొని బాగుంటుంది. వానకు వాన పడుతుంటే చలి పెడుతుంటే కరకరలాడుతుంటుంది, మంచిగా బుక్కొచ్చు. టీ టైంలో బుక్ కూడా చాయ్ తాగొచ్చు, చాలా బాగుంటుంది.
సో తొందరగా కూడా అయిపోతుంది ఇది.
ఊరికే నూనెలా దేవుడు దేవుడు ఆయిల్ ఆయిల్ అవుతుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా చేసుకొని బాగుంటుంది. పేపర్ అటుకులే ఒక్కడే వస్తాయి, ఇట్లా చేయని కాదు. ఇవి దొడ్డ అటుకులు కూడా ఇట్లా చేసుకోవచ్చు, బాగుంటాయి. చాలామంది పేపర్ అటుకులే చేస్తారు, ఇవి చేయరు. atukula chudva రెడీ అయిపోయింది.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.